హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. నేను ఈరోజు egg masala curry చూపిస్తానండి. 6 ఎగ్స్ అయితే తీసుకున్నాను. అవైతే బౌల్లో కాట్ చేసుకున్నాను 6 ఎగ్స్. దానికి కావాల్సిన పదార్థాలండి, ఒక టమాటా అయితే తీసుకున్నాను, కొంచెం ఎండు కొబ్బరి, 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అండి. 10 వెల్లుల్లి రేకలు అయితే తీసుకున్నాను. చిన్న సైజు అల్లం ముక్క అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. తక్కువ ఐటమ్స్తో అయిపోయే కర్రీ, చాలా సింపుల్గా అయిపోయిందండి, చాలా టేస్టీగా ఉండిద్ది మసాలా egg curry. ఇప్పుడైతే చూపిస్తానండి. ఇప్పుడైతే ఒక చిటికెడు ఇందులో పసుపు వేసుకుందామండి. ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందాం. ఒక చిటికెడు కారం వేసుకుందాం. ఇవి చక్కగా గిలకొట్టుకోవాలండి. ఇది ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి. ఈ కొంచెం కొంచెం వేసుకోవటం వల్ల ఇవి చప్పగా లేకుండా కొంచెం ఉప్పు కారం పట్టి బాగుండిద్దండి తినేటప్పుడు కూడా. కొంచెం లైట్గానే వేసాను, మనం గ్రేవీలో వేసుకుంటాం కాబట్టి. ఇదైతే చూపిస్తాను ఇప్పుడు ఎలాగో. ఇది మొత్తం ఇలా కలిపేసుకోవాలండి, కలిసింది. ఇప్పుడైతే ఒక కళాయిలో వాటర్ పోసానండి. ఒక గ్లాస్ వాటర్ పోసి దాని మీద స్టాండ్ పెట్టాను. ఇప్పుడైతే ప్లేట్ పెట్టుకుంటున్నాను. ఈ ప్లేట్కి అయితే ఒక స్పూన్ ఆయిల్ కూడా రాసానండి. ఇది మొత్తం ఇందులో ఇలా పోసేసుకుందాం. ఇది ఆవిరి మీద ఉడకాలి. ఇలా మొత్తం ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే దీని మీద ప్లేట్ పెట్టుకొని ఇది ఆవిరి మీద అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పు, ఇవి నువ్వులండి, ధనియాలు, కొంచెం చెక్క ముక్కలు, 2 లవంగాలు అయితే తీసుకున్నానండి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇవి డ్రై రోస్ట్ చేసుకుందామండి. ఈ మొత్తం ఇవన్నీ అయితే చక్కగా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇదైతే కుక్ అవుతుంది చూసారా ఎలా పొంగుతుందో. నేను ప్లేట్కి ఆయిల్ ఎందుకు రాసుకున్నానంటే అడుగంటకుండా ఉండటానికండి. ఇప్పుడు ఇవన్నీ అయితే కట్ చేసుకుంటున్నాను. నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను ఇక్కడ, పచ్చి కొబ్బరి కాదు, ఎండు కొబ్బరి తీసుకున్నాను. మొత్తం ఇలా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి గ్రేవీ కొరకు. అవన్నీ కట్ చేసుకున్నానండి, జార్లో వేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈ డ్రై రోస్ట్ చేసినవి అయితే మిక్సీ పట్టేసుకుంటాను. ఇవి ముందు మిక్సీ పట్టుకోవాలి, పౌడర్ చేసుకోవాలి. ఇదైతే చక్కగా పొంగింది చూడండి, చక్కగా కుక్ అవుతుంది. ఇంకా అయిపోవచ్చింది.
చేతికి అసలు ఏం అంటుకోవట్లేదు. ఇదైతే ఇలా పౌడర్ చేసుకున్నాను. ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకున్నాను కదా, వాటిని పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కట్ చేసుకున్నవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. మొత్తం వేసానండి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా వేసి మిక్సీ పడుతున్నాను గ్రేవీ కొరకు. ఇదైతే చక్కగా కుక్ అయిందండి. చూడండి ఎంత పై వరకు వచ్చిందో, చాలా పొంగిందండి. ఇదైతే ఉడికింది, ఆఫ్ చేసుకుంటున్నాను స్టవ్. ఇదైతే మిక్సీ పట్టేసుకున్నాను ఇలాగా గ్రేవీ కోసం. ఇప్పుడైతే దీన్ని బాయిల్ అయిన దాన్ని పీసెస్ కట్ చేసుకుందాము. ఇప్పుడైతే ఫస్ట్ గ్రేవీకి తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్రేవీకి అయితే 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇప్పుడు గ్రేవీ అందులో వేసుకుందాం, ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే వేసుకున్నాం తాలింపులో, ఇది ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే దీనిలో పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ అయితే సాల్ట్ కూడా వేసుకుందాం. ఆ ఎగ్ ఉడికే దానిలో కొంచెం కొంచెం వేసుకున్నాం, ఇప్పుడు కొంచెం వేసుకుందాం. ఉప్పు కారం సరిపడినంత వేసుకోవాలి మనం. దీన్ని అయితే మొత్తం ఇలా పీసెస్ కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలి మొత్తం, ఓకేనా. ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసుకుందాం ఫస్ట్ ఆయిల్లో. వీటి కొరకు అయితే ఆయిల్ పెట్టేసుకుందాం. ఈ మసాలా అనేది పచ్చి వాసన పోయే వరకు వేగాలి, లేదంటే పచ్చి స్మెల్ వస్తూ ఉండిద్ది, కర్రీ బాగోదు. ఇవైతే ఇలా కుక్ అవుతున్నాయి. వాటిని చక్కగా ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది కూడా. ఇవి అయితే మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి చక్కగా. చూడండి ఎలా ఫ్రై అయినాయో, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఒక హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ అంటే అందులో మసాలా వేసాం, చెక్క లవంగాలు వేసాం కదా, అందుకని హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాం కారం. ఇది మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, నువ్వులు, జీడిపప్పు, ధనియాలు, చెక్క లవంగాలు, ఇది కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం వాటర్ కూడా వేసుకుందాం. ఈ మసాలా జార్లో కడిగిన నీళ్ళు ఇవి వేసుకుందాం. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్నవి కూడా వేసేసుకుందాం. ఎగ్ జున్ను ఇవైతే ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఒకసారి ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. కొంచెం అయితే అది ఉడకాలి. కొంచెం అయితే గరం మసాలా వేసుకుందామండి, ఒక పావు టీ స్పూను.
అయిపోయిందండి కర్రీ అయితే, లాస్ట్లోకి వచ్చింది. ఎగ్ జున్ను మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనలీ కొంచెం అయితే కొత్తిమీర వేసుకున్నాను. సూపర్ కర్రీ, ఎగ్ జున్ను మసాలా కర్రీ చాలా టేస్టీ. రైస్, రోటీ, చపాతీ, పుల్కా అన్నిట్లోకి బాగుండిద్దండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. Super curry. నా వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, కామెంట్. కొత్త వాళ్ళైతే సబ్, అలాగే కామెంట్ చేసిన వాళ్ళు ఒక లైక్ కూడా ఉండి వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చి వెళ్ళిపోండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. Super curry. Curry తింటే వావ్ అనాల్సిందేను, అంత టేస్టీగా ఉంది, అంత బాగుంది. ఎగ్ జున్ను మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ ఉంది. Super yummy yummy.